బరిగొడ్ల కోసం తిరిగి తిరిగి అందుబాటుతున్నా. ఈ బరిగొడ్లు చల్లంగా నల్ల బర్రెను తెల్ల బర్రె నాకు పడ్డాది. రాలేదా? ఏ 3 రోజులు అయిందో పోయి ఆ బరిగొడ్లు పాలు ఇస్తున్నాయి. ఆ వాడకలో ఇంటి చుట్టూ తిరుగుతుండ్రు గోల గోల. బరిగొడ్లు చల్లంగా. ఓ పెద్ద మనిషి, ఓ పెద్ద ఆయన, బరిగొడ్లు ఏమైనా ఆపడ్డాయాడా? ఈ అమ్మాయా, అయ్యా ఓ పెద్ద మనిషి, బరిగొడ్లు ఏమైనా కాపడ్డాయి? ఓ పెద్ద మనిషి, ఏందయ్యా పిలిస్తే పలకవు, బరిగొడ్లు ఏమైనా ఆపడ్డాయి? నువ్వా బావా? ఏంది ఎడుగుతున్నావు?
ఏం లేదు.
బావా ఏంది బావా మౌనంగా ఉండవు, ఏం మాట్లాడవేంది?
ఏం లేదు.
ఏంది బావా ఏం మాట్లాడవేంది?
ఏం లేదు. ఏం
బావా ఇందాక మక్క ఫోన్ చేసింది, ఏమో నువ్వు మౌనంగా ఉన్నావు దీనికేనా?
లేదు లేదు లేదు.
ఏంది బావ మాట్లాడు?
ఏం లేదు.
ఏమో బదులుకొని కూర్చురు ఇద్దరు. అమ్మయ్యా, ఏ సంగతి ఇంకా?
ఏముందండి,
ఏంది ఇద్దరు బదులుకొని కూర్చురు? ఏమైంది ఆయనకి?
ఏమో మౌనంగా ఉండు, ఎంత మాట్లాడినా మాట్లాడలే. మక్కేదో ఫోన్ చేసింది, చేసినా నేను లేపలే. వీడికొచ్చి చూస్తేనే వెళ్ళి కూర్చుండి ఏందో మరి మౌనంగా ఉన్నాడు.
ఓహో,
10 సార్లు పిలిచినా కూడా మౌనంగా ఉంటాడు కానీ మాట్లాడలే. అది సార్.
వాళ్ళంతా కూడా నాకు ఫోన్ చేసింది, విషయమంతా చెప్పింది, అంతా నాకు తెలుసు. అందుకే నేను మీ దగ్గరకు వచ్చిన. మీరు ఇక్కడ కలిసిరు కదా, అందుకనే ఇక్కడికి వచ్చిన.
అవును.
ఓకేనా?
ఈయనకు రోగం తెలుసా?
ఏం రోగం అన్నా?
ఆయన కరికే ఆ రోగం ఏందో ఆయన కరక ఉంది.
అవునా? ఏం రోగం? ఏ రోగం అన్నా?
ఆయన కరికే ఏం రోగం అనేది చెప్తా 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 తెచ్చడానికే నేను వచ్చిన.
అవునా? చెప్పటం ఇదిగా నేను అన్ని రకాల సపోర్ట్ ఉంటానా నీకు?
ఓకే, అందుకే నేను వచ్చింది. ఈయన సంగతి తక్కువ కాదు. అర్థమైందా?
ఏం అసలు ఏమి చెప్పడన్నా, ఎంత మౌనంగా ఉంటుందంటే అంత మౌనంగా ఉంటుంది.
అవును అవును. ఈరోజు మన ఇద్దరం కలిసి ఆ రోగం ఏందో తీర్చాలి ఆయన.
అసలు నేను బతిలాడిన కూడా అన్నా, బతిలాడిన కూడా ఏమాత్రం చెవులు పెట్టాలే, ఎప్పుడు మౌనంగానే ఉంటాడు.
ఆయన కాడ ఏ రోగం ఉందో నేను చెప్పడం కాదు, ఆయనతోనే చెప్పిస్తా. చెప్పయ్యా, ఇప్పుడు నీకు ఏ రోగం చెప్పు.
భలేగుంది. నాకే రోగం ఉంది?
ఏం రోగం లేదంట.
నాకే రోగం లేదు.
నువ్వు మొన్న అత్తగారింటికి పోయినావా?
పోయినా.
ఆడేం జరగలేదా?
ఏం జరగలేదు, ఏమీ జరగలేదు.
ఏం జరగలేదా? అట్లా నిజమా?
నిజమే.
ఏం జరగలేదు అంటుండు కదా.
అవును
ఆ కిటికీ ఏందో నేను చెప్తా, ఆయన చెప్పకపోయినా నేను చెప్తా.
చెప్పాను, చెప్పాను.
చెప్తా ఉండు. ఆయన తక్కువ ఆసామి కాదు.
అవునా?
నాకు చూస్తే అట్లా కనపడుతుందా? అమాయకంగా కనపడుతుందా? ఆయన తక్కువ ఆసామి కాదు, ఉన్నది జానడే కానీ మహాముదురు.
అవునా?
అవును,
ఏం జరిగిందన్నా?
అంతా ఉలికిపాటు వద్దులే కానీ అత్తగారింటికి పోయిందా? పోయిన తర్వాత ఆడొక గమ్మత్తు జరిగింది.
ఏం జరిగిందన్నా?
ఆ గమ్మత్తు ఏందో ఆయనే చెప్పాలి, నేను చెప్తే ఏముంటుంది విషయాలు, ఆయనే చెప్పాలా, ఆయనతోనే చెప్పిస్తా.
అవునా?
ఓ నేను జానుడు అంటుండు, తక్కువడు కాదంటుండు. ఏం సంగతి, నా సంగతి వెనక సరిగ్గా తెలవనట్టే ఉంది.
ఆయనకి ఏదో కోపం వచ్చినట్టుంది,
ఏంది ఏం కోపం అంటా అన్నా?
అదేమో అంటుండగా ఏదో అంటుండగా.
ఏం మరి ఏందో గురుక్కుంటుండదన్నా?
అదే అదే ఆయన సంగతి చెప్తా చూడు. ఇప్పుడు ఆయన మొన్న పండక్కి ఇంటికి పోయిండా? ఇంటికి పోయినప్పుడు ఏం చేసింది తెలుసా? చెప్పు నువ్వు చెప్పు ఏం జరిగింది.
మొన్న పండక్కి మా అత్తగారింటికి పోయినా. పోయిన తర్వాత మా అత్త ఏం చేసింది, గారెలు చేసింది. గారెలు చేసిన తర్వాత ఫస్ట్ నాకు పెట్టాలిగా, నాకు పెట్టకుండా వాళ్ళ కొడుకు పెట్టుకుంది.
అది కథ, అర్థమైందా? ఇప్పుడు ఆయన చెప్పిండా? నేను ఏం చెప్తా చూడు. అసలు ఏం జరిగిందంటే ఆయనకు ఒక అలుగుడు రోగం ఉంది.
అవునా?
ఇంకోటి ఏంటంటే ఇంకా ఆయనకి ఇంకో రోగం కూడా ఉంది. ఏది పెట్టినా వద్దంటాడు. ముందు నువ్వు పోయి అయ్యా నువ్వు అన్నం తింటావా అంటే నేను నాకు వద్దంటాడు. చాయ్ తాగుతావా అంటే చాయ్ నాకు వద్దంటాడు. అది ఏంటంటే ఆయనకి కొద్దిగా ఆ రోగం ఒకటి ఉంది, ఆ రోగంతో పాటు ఈ రోగం ఒకటి ఉంది. ఏదైనా ఆయనకే ముందు పెట్టాలంట.
దానికోసం అలుగుతాడేమో.
పెడతానంటేనే వద్దంటాడు, పెట్టకపోతేనే అలుగుతాడు. ఇది ఆయన కడుపు రోగం. ఏం చేద్దాం చెప్పు?
ఏం చేద్దాం ఏంది, ఈసారి నేను తీసుకొని పోతా ఆయన్ని. బావగా మరి ఏం తప్పదుగా, నాకు మా పెద్దమ్మలుడైనా నాకు తప్పదుగా. తీసపోయి గారెలుండి ఒక కోడిని కోసి మంచిగా చేసి పెట్టి బట్టలు ఇచ్చి పంపిస్తా మా బావగారిని.
పిచ్చి తమ్ముడు ఆడ అలుగుతాడు,
అక్కడ కూడా అలుగుతాడు అన్న.
మళ్ళీ వస్తాడు.
మరి ఎట్లన్నా దీనికి మార్గం?
ఆయనకి మొహమాటం ఎక్కువ, పెడతా అంటే వద్దంటాడు, ముందు పెట్టకపోతే అలుగుతాడు.
మరి దీనికి ఎట్లా ప్లాన్, ఏం చేద్దాం చెప్పు.
అది కథ. ఏం చేద్దాం చెప్పనా? ఆయన అట్నే కూర్చొని నేను చెప్పరా. ఇప్పుడు ఈయన రోగం కుదరాలంటే నువ్వు ఒక చిన్న పని చేయాలి.
చెప్పనా?
ఏం లేదు, ఇంట్లో పోయి నిమ్మకాయ పిండుకొని రా నీళ్ళల్లా, ఆ నిమ్మరసం ఇద్దాము, అలుగుడు గిలుగుడు గోయిందా.
తెచ్చానా? తెస్తానా?
చెప్పు చెప్పు. తెచ్చినా?
తెచ్చినా.
పోదాం.
వద్దు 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 వద్దు.
తాగు బావా, తాగు బావా, తాగు బావా.